ప్రతి ఈవి కూడా, ప్రతి ఆశీర్వాదము కూడా సంపూర్ణమైన వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి మనకు వచ్చి ఉన్నది. ఆయన యందు ఏ చంచలత్వమైనను పాపమైనను గమనాగమనమును వలన ఏ ఛాయ అయినను లేదు. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయనను మనము ప్రేమించాలి. ఆయనను మనము ప్రేమించిన ఎడల వాగ్దానము చేయబడిన జీవి కిరీ జీవ కిరీటమును పొందేవారముగా ఉన్నాము. యేసుక్రీస్తు వారు తన్ను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ప్రథమ ఫలముగా ఉండుటకు, తన పోలికగా ఉండుటకు ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్పము చొప్పున ఆయన మనలను కనియున్నాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగా.